అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలంగాణలో భూమి ఉన్న ప్రతి ఒక్కర్నీ, అవును ప్రతి ఒక్కర్నీ ప్రభావితం చేసే ఒక చాలా ముఖ్యమైన కొత్త చట్టం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే భూభారతి చట్టంలోని సెక్షన్ 16. ఇది మన భూ రికార్డుల సిస్టమ్నే మార్చేసేంత పవర్ఫుల్ అనమాట. అసలు ఏంటిది, దీని కథేంటో చూద్దాం. ఒక్క క్షణం ఆలోచించండి. ఈరోజు ప్రశాంతంగా పడుకున్నారు, రేపు పొద్దున లేచేసరికి మీ భూమి మీది కాదని తెలిస్తే, అంటే మీకు తెలియకుండానే రాత్రికి రాత్రే మీ ల్యాండ్ రికార్డ్స్ ఎవరో మార్చేశారని తెలిస్తే పరిస్థితి ఏంటి? ఊహించుకోవడానికే భయంగా ఉంది కదా. చాలామంది భూ యజమానులకు ఇదో పీడకల. సరిగ్గా ఇలాంటి మోసాలను, అక్రమాలను అడ్డుకోవడానికే ఈ సెక్షన్ 16ను తీసుకొచ్చారు. అసలు ఈ ప్రాబ్లం ఎక్కడ మొదలవుతుంది? మన ల్యాండ్ రికార్డ్స్ నిజంగా సేఫ్గా ఉన్నాయా అంటే కొన్ని రకాల భూములుంటాయి. ఉదాహరణకు ప్రభుత్వ భూములు, వక్ఫ్, ఎండోమెంట్ లేదా అసైన్డ్ భూములు. వీటిని చట్టంలో సెన్సిటివ్ ల్యాండ్స్ అంటే సున్నితమైన భూములు అంటారు. ఎందుకంటే దొంగ ఎంట్రీలు, మోసాలు ఎక్కువగా జరిగేది ఈ భూముల మీదే. ఇవే ఈజీ టార్గెట్ అవుతున్నాయన్నమాట. సరే, ఈ మోసాలు ఎలా చేస్తారు అనుకుంటున్నారా? చాలా తెలివిగా చేస్తారు. చూడండి, ఫైల్లో కావాలనే ఇది ప్రభుత్వ ఆసక్తి ఉన్న భూమి అని ఓ చిన్న నోట్ రాసేస్తారు. లేదంటే ఏవో పాత డేట్లు వేసి ఫేక్ డాక్యుమెంట్లు సృష్టిస్తారు. ఇంకా దారుణమేంటంటే అసలు మనకు నోటీస్ కూడా ఇవ్వకుండా రికార్డులు మార్చేస్తారు. కొన్నిసార్లు కొందరు అధికారులు, మధ్యవర్తులు కలిసిపోయి ఈ మొత్తం తతంగాన్ని నడిపిస్తారు. చట్టం వీటిని చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఇవన్నీ పెద్ద నేరాల కిందకే వస్తాయి.
ఓకే, ఇన్ని సమస్యలున్నాయి కదా, మరి సొల్యూషన్ ఏంటి? ఆ పరిష్కారమే ఈ సెక్షన్ 16. దీన్ని మనం ఒక పవర్ఫుల్ రివిజన్ బటన్ అని పిలవచ్చు. ఈ బటన్ ఇప్పుడు నేరుగా కమిషనర్ చేతిలో ఉంది. ఇది ఒక కొత్త, చాలా శక్తివంతమైన ఆయుధం.
అసలు ఇంతకీ ఏంటి సెక్షన్ 16? సింపుల్గా చెప్పాలంటే ఇది కమిషనర్కి ఒక స్పెషల్ పవర్ ఇస్తుంది. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఆ సున్నితమైన భూముల రికార్డుల్లో ఏదైనా ఫ్రాడ్ జరిగిందని తెలిస్తే చాలు, బాధితులు కంప్లైంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా సరే కమిషనర్ వాళ్లంతటా వాళ్లే యాక్షన్ తీసుకోవచ్చు, ఆ తప్పును సరిదిద్దొచ్చు. దీన్నే లీగల్ పరిభాషలో సువో మోటో పవర్ అంటారు.
మరి కమిషనర్ ఈ పవర్ని ఎలా వాడతారు? ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ వాళ్ళు కింది స్థాయి అధికారి దగ్గర నుండి ఆ ఫైల్స్ అన్నీ తెప్పించుకుంటారు. తర్వాత ఆ రికార్డులను క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ఇందులో ఏమైనా మోసం జరిగిందా, చట్టవిరుద్ధంగా ఏమైనా ఎంట్రీ చేశారా అని చెక్ చేస్తారు. ఇక మూడో స్టెప్లో ఒకవేళ మోసం జరిగిందని కన్ఫర్మ్ అయితే ఆ తప్పుడు ఎంట్రీని మార్చేయొచ్చు, పూర్తిగా రద్దు చేయొచ్చు, లేదా దాన్ని సరిచేసి మళ్లీ రాయొచ్చు. అయితే ఇక్కడ ఒక డౌట్ రావచ్చు.
కమిషనర్కి అపరిమితమైన అధికారాలు ఇచ్చేశారా? వాళ్ళు ఏమైనా చేయొచ్చా అంటే అస్సలు లేదు. చట్టంలోనే ఒక చాలా ముఖ్యమైన సేఫ్ గార్డ్ పెట్టారు. ఎవరి రికార్డుల మీద యాక్షన్ తీసుకుంటున్నారో ఆ ప్రభావిత వ్యక్తులకు ఖచ్చితంగా నోటీసివ్వాలి. వాళ్ల వాదన వినడానికి అవకాశం కల్పించాలి. అంటే అంతా రూల్స్ ప్రకారమే జరుగుతుంది. ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడానికి వీల్లేదు.
ఓకే, ఇదంతా బానే ఉంది. మరి ఈ సెక్షన్ 16 వల్ల మనకు లాభమా నష్టమా? అసలు విషయం ఏంటంటే ఇది రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది. కొందరికి మేలు చేస్తుంది, కొందరికి కీడు చేస్తుంది. ఇది ఎవర్ని ఎలా ప్రభావితం చేస్తుందో ఇప్పుడు వివరంగా చూద్దాం.
ఈ చట్టం ఒకే వ్యక్తికి రెండు రకాలుగా ఎలా ఉపయోగపడుతుందో లేదా నష్టం చేస్తుందో చూద్దాం. ఒకవైపు ఇదొక రక్షణ కవచం. ఎగ్జాంపుల్కి ఎవరైనా కావాలని మీ పట్టా భూమిని ఇది ప్రభుత్వ భూమి అని రికార్డులో మార్చేశారనుకోండి, మీరు కంగారు పడక్కర్లేదు. నేరుగా కమిషనర్కి అప్లై చేసి దాన్ని సరిచేయించుకోవచ్చు. ఇది లాభం. కానీ మరోవైపు ఇదొక పెద్ద రిస్క్ కూడా. మీరు తెలిసి తెలిసి అమ్మకూడని ఒక అసైన్డ్ భూమిని కొన్నారనుకోండి, అది చట్టవిరుద్ధం కాబట్టి కమిషనర్ మీ పేరు మీదున్న ఆ తప్పుడు ఎంట్రీని రద్దు చేయొచ్చు. చూసారా, మంచివాళ్లకు రక్షణ, తప్పు చేసిన వాళ్లకు శిక్ష అన్నమాట.
సరే, ఒకవేళ దేవుడు దయవల్ల అలాంటి పరిస్థితి రాకూడదు, కానీ ఒకవేళ మీ రికార్డులు ఎవరైనా మార్చేస్తే ఏం చెయ్యాలి? ఇలాంటి మోసానికి గురైనప్పుడు మన ఫస్ట్ రెస్పాన్స్ ఎలా ఉండాలి? ఇది చాలా చాలా ఇంపార్టెంట్, సో కొంచెం జాగ్రత్తగా వినండి.
మీరు వెంటనే తీసుకోవలసిన యాక్షన్ ప్లాన్ ఇది. స్టెప్ 1, ఏమాత్రం ఆలస్యం చేయకుండా మారిన ఆర్ఓఆర్ ఎంట్రీకి సంబంధించిన అఫీషియల్ కాపీ తీసుకోండి. స్టెప్ 2, ఈ మార్పుకు ఆర్డర్ వేసింది ఎవరు? తహసీల్దారా, ఆర్డీఓనా, లేక ఇంకెవరైనానా? ఆ అధికారి ఎవరో గుర్తించండి. స్టెప్ 3, మీ భూమి గనక ఆ సెన్సిటివ్ కేటగిరీలోకొస్తే వెంటనే కమిషనర్కి రివిజన్ అప్లికేషన్ ప్రిపేర్ చేసుకోండి. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం, దయచేసి బయట ఎవరైనా వచ్చి సెటిల్మెంట్ చేసుకుందాం అంటే అస్సలు అస్సలు నమ్మకండి.
సరే, ఇక్కడ మనం రెండు ముఖ్యమైన లీగల్ పదాల గురించి తెలుసుకోవాలి. ఒకటి అప్పీల్, రెండోది రివిజన్. వినడానికి రెండూ ఒకేలా అనిపించినా రెగ్యులర్ అప్పీల్ ప్రాసెస్కి ఈ కొత్త సెక్షన్ 16 కింద చేసే రివిజన్కి చాలా చాలా తేడా ఉంది. ఈ తేడా అర్థం చేసుకోవడం మనందరికీ చాలా ముఖ్యం.
అసలు ఈ సెక్షన్ 16 ఎందుకు ఇంత పెద్ద గేమ్ చేంజర్ అంటున్నామంటే దానికో చిన్న హిస్టరీ ఉంది. 1971లో ఒక పాత ఆర్ఓఆర్ చట్టం ఉండేది. దాన్ని 2020లో తెలంగాణ ప్రభుత్వం రద్దు చేసి స్పెషల్ ట్రిబ్యునల్స్ తీసుకొచ్చింది. ఇప్పుడు ఆ 2020 చట్టాన్ని కూడా రద్దు చేసి ఈ కొత్త భూభారతి చట్టంలో భాగంగా ఈ పవర్ఫుల్ సెక్షన్ 16ను ప్రవేశపెట్టారన్నమాట. సో ఇదొక పెద్ద మార్పు.
ఇప్పుడు ఈ రెండింటి మధ్య తేడాను స్పష్టంగా చూద్దాం.
రెగ్యులర్ అపీల్ అనేది ఏ కేసుకైనా చేసుకోవచ్చు. కానీ సెక్షన్ 16 రివిజన్ మాత్రం కేవలం ఆ సున్నితమైన భూములపై జరిగిన మోసాలకు మాత్రమే. దారి కూడా వేరు. అప్పీలంటే తహసీల్దార్, ఆ తర్వాత ఆర్డీఓ, ఆ తర్వాత కలెక్టర్, ఇలా ఒక్కో మెట్టు ఎక్కుతూ వెళ్ళాలి. కాని రివిజన్ అలా కాదు. ఇది డైరెక్ట్గా టాప్ అథారిటీ అయిన కమిషనర్కి వెళ్లే ఒక ఎక్స్ప్రెస్ హైవే లాంటిది. పవర్ విషయంలో కూడా అంతే. అప్పీల్ అనేది ఒక నార్మల్ రివ్యూ, కానీ సెక్షన్ 16 అనేది ఒక ఎమర్జెన్సీ స్టాప్ బటన్. ఏదైనా తప్పు జరుగుతుంటే వెంటనే ఆపేసే పవర్ అన్నమాట.
సరే, మనం దాదాపుగా చివరికొచ్చేసాం. ఇదంతా విన్న తర్వాత ఈ సెక్షన్ 16 గురించి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఆ ఒకే ఒక్క the most important point ఏంటి?
దీన్ని సింపుల్గా ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే, సెక్షన్ 16 అనేది కమిషనర్ చేతిలో ఉన్న ఒక రివిజన్ ఖడ్గం. అవును, ఒక కత్తి లాంటిది. మీరు సరైన మార్గంలో ఉంటే అది మిమ్మల్ని కాపాడుతుంది. మీరు తప్పు చేస్తే అదే మీకు శిక్ష వేస్తుంది. ఈ ఒక్క వాక్యం చాలు ఈ చట్టం మొత్తం సారాంశాన్ని చెప్పడానికి.
చివరగా మిమ్మల్ని ఆలోచించపేసే ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఇన్ని అధికారాలు ఒకేచోట కేంద్రీకరించడం వల్ల, అంటే ఈ కొత్త సెంట్రలైజ్డ్ పవర్ తెలంగాణలో దశాబ్దాలుగా వేళ్లూనుకుపోయిన ఈ భూవివాదాల సమస్యను నిజంగా సమూలంగా పరిష్కరించగలదా? మీరేమనుకుంటున్నారు? ఆలోచించండి.